Birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy
Boduppal మాజీ వార్డు సభ్యులు, మేడ్చల్ కాంగ్రెస్ పార్టీ బి బ్లాక్ ప్రధాన కార్యదర్శి కొత్త కిషోర్ గౌడ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నవారు ఎన్ఐఎన్ కాలనీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, బోడుప్పల్ కాంగ్రెస్ పార్టీ జాయింట్ సెక్రటరీ మేకల శ్రీనివాస్ గౌడ్, కుటుంబ సభ్యులు మరియు బంధుమిత్రులు, పార్టీ నాయకులు. T six T V news management.
కదరా, ప్రతిరోజు జరిగే మలుపును పాఠంగా నేర్వరా. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా.